వాక్యము చదువుకుందాం. యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి నుండి పదకొండు వచనాలు మనము ధ్యానించుకుందాం. ఇక్కడ కానా అనే ఊరిలో ఒక వివాహము జరిగెను. మరి ఆ వివాహానికి యేసుక్రీస్తు ప్రభువారు, తర్వాత తల్లియు పన్నెండు మంది శిష్యులు పిలువబడ్డారు. మరి ఆ వివాహంలో ద్రాక్షరసము అయిపోయింది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మరి ఈ వివాహానికి పిలువబడ్డాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పిలువబడినప్పుడు అక్కడ ఏ కొరతలు ఉంటాయో అవి తీర్చబడతాయి, ఏ బాధలు ఉంటాయో అవి తొలగిపోతాయి, ఏ సమస్యలు ఉంటాయో అవి తొలగిపోతాయి. మరి ఇక్కడ మనం జాగ్రత్తగా ఈ పదకొండవ వచనాలు మనం జాగ్రత్తగా ధ్యానించినప్పుడు ఇక్కడ యేసు క్రీస్తు ప్రభువారు మొదటి సూచక క్రియను చేసి అక్కడ మహిమ పొందుతాడు. మరి ఇప్పుడు ద్రాక్షరసం అయిపోయింది కదా, మరి అయిపోతున్నప్పుడు చూడు ఏమవుతుంది, ఆ పెళ్లివారు అవమానపరచబడతారు, బాధపరచబడతారు. మరి ఇప్పుడు అయిపోయినప్పుడు చూస్తే ఈ పెళ్ళి ఆ కుటుంబంలో ఎంతో వేదన, బాధ ఉంటుంది. ఇప్పుడు పిలువబడిన వారు రకరకాలుగా మాట్లాడుకుంటారు. కానీ అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు. తల్లి వచ్చి మాట్లాడుతూ ఉంది. మాట్లాడి ద్రాక్షరసం అయిపోయిందయ్యా, ఏదో ఒకటి చేయొచ్చు కదా అని ఆమె మాట్లాడుతున్నప్పుడు ఆమె ఆమెతో అంటాడు, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదు అని చెప్తాడు. అమ్మా నాతో ఏమి పని, నా సమయం ఇంకా రాలేదమ్మా అని చెప్పి మాట్లాడగానే తల్లిగా వెళ్ళిపోతూ ఉంటుంది. నిజమే, యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి స్వాధీనంలో ఉన్నాడు. తండ్రి ఏది చెప్తే అది చేస్తాడు. తండ్రిని మహిమపరుస్తున్నాడు. మరి నీవు యేసుక్రీస్తును నమ్ముకున్న నీవు యేసుక్రీస్తు మాట వింటున్నావా? యేసుక్రీస్తు ఆజ్ఞలు పాటిస్తున్నావా? అప్పుడు అద్భుతాన్ని చూడగలుగుతావు. మరి ఇక్కడ ప్రభువారు సహ్యంగా చేయొచ్చు, కానీ తండ్రి ఆజ్ఞ లేనిది ఆయన చేయట్లేడు.
తండ్రిని మహిమపరుస్తూ ఉన్నాడు. మరి నీవు నీ కొరతలు తీర్చబడాలి, నీ బాధలు నీ సమస్యలు పోవాలంటే యేసుక్రీస్తు ప్రభువారు నీతో ఏం చెప్పాడో అది చేయాలి. తల్లి కూడా అదే చెప్పింది, ఆయన మీతో చెప్పినదే చేయుడని చెప్పాను. ఆయన మీతో ఏం చెప్తాడో అదే చేయమంటున్నాడు. ఇప్పుడు నీ బాధలు, నీ కష్టాలు, నీ శ్రమలు, నీ వ్యాధులు, నీ యొక్క అప్పులు ఏమున్నా అవన్నీ పోవాలంటే ఆయన ఏం చెప్తాడో నీవు ఖచ్చితంగా చేస్తే అవన్నీ తొలగిపోతాయి. ఎన్నడూ చూడని అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూస్తావు. ఇప్పుడు తన వెంబడున్న ఆ శిష్యులు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ప్రభువారు ఏం చెప్పారో అదే చేస్తున్నాడు. అక్కడ ఆరు రాతి బాణాలు ఉన్నాయి, వాటిని మీరు నింపండి అని చెప్పి వారికి సెలవిచ్చి పంపిస్తూ ఉంటాడు. ఇప్పుడు వారు అవి నింపుతూ ఉంటారు. నింపి ఇప్పుడు ఆ నీళ్ళు నింపారు కదా, మీరు వాటిని తీసుకెళ్ళి ఆ యొక్క పెళ్ళి ఆ విందు ప్రధానునికి తీసుకుపోయి ఇవ్వండి అని చెప్పినప్పుడు, ఆ ఇస్తున్నప్పుడు అతడు తాగుతున్నప్పుడు ఆ పెళ్లి వారిని పిలిచి, అయ్యా, ఎవరైనా ముందు మంచి ద్రాక్షరసం పోస్తారు, జనులు మత్తుగా ఉంటే జబ్బుది పోస్తారు, నీవేమో ముందుది మంచిది పోయలేదు, తర్వాత మంచిది ఇస్తున్నావు అని ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ మన ఆత్మీయ జీవితం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభువారు చేస్తున్న అద్భుతము. ఈ మొదటి అద్భుతము ద్వారా అక్కడ ఆయన మహిమపరచబడ్డాడు. ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచారు. దేవుని పిల్లలారా, మరి యేసు క్రీస్తు రక్తంలో కడుగబడిన నీవు, యేసు క్రీస్తును వెంబడిస్తున్న నీవు అన్నిటిలో ప్రాధాన్యత ఇవ్వాలి. అన్నిటిలో ఆయనకు ఆయనను ముందు నీవే సర్వము, నీవే ఏదైనా చేయగలవు, సమర్థుడవు, శక్తిమంతుడవు, సృష్టికర్త అయిన దేవుడవని నీ హృదయంలో నీవు విశ్వసించాలి. అప్పుడు ఆయన అద్భుతము చేయగలుగుతాడు. ఆయన నీ యొక్క సమస్యల నుంచి నిన్ను విడిపిస్తాడు. కనాను అనే ఊరిలో ఆ వివాహంలో అద్భుతము చేసిన యేసుక్రీస్తు ప్రభువారు ఈనాడు కూడా ఉన్నాడు. గుర్తుంచుకోండి, ఈనాడు కూడా ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది, యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉండెను, యుగ యుగములకు ఆయనకు మహిమ కలుగునుగాకని హెబ్రీ సంఘానికి పౌలుగా రాస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. ఈ పదకొండు వరకు మనం జాగ్రత్తగా చూసినప్పుడు ఆయన చేసిన అద్భుతము ఎంత గొప్పదో చూడండి. నీటిని ద్రాక్షరసంగా మార్చిన మహాదేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు అక్కడ వారి బాధను తొలగించాడు. వారు ఎవరు నిందించకుండా ఆయన అద్భుతం చేయగలిగాడు. మరి నీవు కూడా నీ హృదయంలోనికి నీవు ఆహ్వానిస్తే, నీ ఇంట్లోనికి ఆయనను ఆహ్వానిస్తే నీ హృదయము శుద్ధి చేయబడుతుంది. నీ ఇంట్లో ఉన్న సమస్యలు, కొరతలు తీర్చబడతాయి. అద్భుతాన్ని చూడగలుగుతావు. పదకొండవ వచనం చూడండి, మాట్లాడుతున్నాడు ఏంటంటే, యేసు ఈ మొదటి సూచక్రియను చేసి తన మహిమను బయలుపరిచెను, అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచురి. దేవునికి స్తోత్రం. మరి మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఆయన చెప్పింది చేస్తారా? ఆయన చెప్పింది చేస్తే నీ సమస్యలను తొలగిపోతాయి, నీవు దీవించబడతావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరు ప్రభా కానా అనే ఊరిలో మీరు చేసిన ఈ అద్భుతాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. ఆయన మీతో చెప్పినది చేయుడని చెప్పినప్పుడు ప్రభా నీ శిష్యులు చేశారు, నీరు ద్రాక్షరసంగా మార్చబడ్డాది. మేం కూడా అలా చేసి మీ ద్వారా వచ్చే ఆశీర్వాదం పొందుకోవడానికి సహాయం చేయమని మా ప్రార్థన విన్నందుకు మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.